హలో అండి, ఈ వీడియోలో ప్రతి నెల అంగన్వాడీ సెంటర్లో ప్రెగ్నెంట్ లేడీస్కి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చే రేషన్ గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. దీన్నే take home ration kit అని కూడా అంటారు. అయితే దీంట్లో ఏమేమి ఇస్తున్నారు, వీటిని ఎలా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ విజయ వజ్ర పాల్ ప్యాకెట్. ఇది వచ్చేసి ఒక్కొక్క ప్యాకెట్ వన్ లీటర్ ఉంటుంది. ఇటువంటివి మాకు ఫైవ్ ప్యాకెట్స్ ఇచ్చారు, అంటే ఫైవ్ లీటర్స్ ఇచ్చారు. ఒక్కొక్కసారి ఇలా వన్ లీటర్ పాల్ ప్యాకెట్ ఫైవ్ ఇస్తారు, లేదంటే హాఫ్ లీటర్ ప్యాకెట్స్ ఉంటాయి కదా చిన్నవి, అవి టెన్ ఇస్తారు. అంటే మొత్తం ఫైవ్ లీటర్స్ అయితే ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి అటుకుల ప్యాకెట్, ఇదైతే ఒక కేజీ ఉంటుంది. నెక్స్ట్ ఎండు ఖర్జూరం, ఇది పావు కేజీ ఇస్తారు. చూడ్డానికి ఇలా ఉంటాయి. సో ఇది ఒక ప్యాకెట్. నెక్స్ట్ వేరుశనగ చిక్కి, అంటే దీన్ని కొన్ని ప్లేసెస్లో వేరుశనగ అచ్చు అని కూడా అంటారు. ఇది కూడా ఒక పావు కేజీ ప్యాకెట్ అయితే ఇస్తారు. తర్వాత బెల్లం, ఇది ఒక పావు కేజీ ఉంటుంది. ఇది ఇలాగా కుండీలా ఇచ్చారు. నెక్స్ట్ కోడిగుడ్లు, ఈ గుడ్లు యాక్చువల్గా ఇరవై ఐదు ఇస్తారు నెలకి. ఇవి మాకు నెల స్టార్టింగ్లో ఇచ్చారు. నేను ఈ వీడియో తీసే టైంకి అవి వాడేసాము. అంగన్వాడీలో ఇచ్చే ఎగ్స్ మీద ఇలా స్టాంప్ వేసి ఉంటుంది. అండ్ ఇవి నార్మల్ గుడ్లతో కంపేర్ చేస్తే సైజ్ కొంచెం చిన్నగా ఉంటాయి. అంటే నాకు నాటుకోడి గుడ్లు ఉంటాయి కదా, ఆ సైజులో అనిపిస్తాయి వీటి సైజ్ చూస్తే. సో ఇవైతే మాకు ఇరవై ఐదు ఇచ్చారు. నెక్స్ట్ రాగిపిండి, ఇది ఒక కేజీ ప్యాకెట్ ఉంటుంది. ఇటువంటిది ఇంకొక ప్యాకెట్ కూడా ఇచ్చారు. అంటే టోటల్గా టూ కేజీస్ రాగిపిండి ఇచ్చారు. తర్వాత వచ్చేసి పామ్ ఆయిల్, ఇదైతే అర లీటర్ ఉంటుంది. తర్వాత వచ్చేసి కందిపప్పు, ఇది ఒక కేజీ ప్యాకెట్ ఇచ్చారు. చూడ్డానికి ఇలా ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే బియ్యం ఇస్తున్నారు. దీని వెయిట్ వచ్చేసి మూడు కేజీలు ఉంటుంది. ఇది ఒక చిన్న సైజ్ బియ్యం బస్తాలా అనిపించింది నాకు. అంటే ఇది కవర్లా లేదు, సేమ్ బియ్యం సంచిలానే ఉంది. ఈ రేషన్లో ఇచ్చిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఎన్ని నెలల్లో వాడేయాలి అని ఎక్స్పైరీ డేట్, అలాగే వీటిల్లో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ ఇవన్నీ కూడా అన్ని ప్యాకెట్స్కి వెనక వైపు రాసి ఇచ్చారు. ఫైనల్గా ఇవండి నాకు టేక్ హోమ్ రేషన్ కిట్లో ఇచ్చిన ప్రోడక్ట్స్. అండ్ ఇవి రావడానికి ఏం చేయాలి అంటే, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన థర్డ్ మంత్కి మీ దగ్గరలో ఉన్న అంగన్వాడీ సెంటర్లోకి వెళ్ళి చెప్తే వాళ్ళే రిజిస్టర్ చేసుకుంటారు. అప్పటి నుంచి ప్రతి నెల కూడా ఈ రేషన్ ఇస్తారు. అంటే ఎప్పటి వరకు అంటే మీకు డెలివరీ అయిన ఆరో నెల వరకు కూడా సేమ్ ఇదే రేషన్ ఇస్తారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, అంగన్వాడీలో ఈ రేషన్ కొన్ని చోట్ల అన్ని ఐటమ్స్ ఒకేసారి ఇచ్చేస్తారు ప్రతి నెల స్టార్టింగ్లో. కొన్ని చోట్ల ఏంటి అంటే నెల స్టార్టింగ్లో కొన్ని ఐటమ్స్ ఇస్తారు, మళ్ళీ నెల మధ్యలో అంటే పదిహేనో తారీఖు దగ్గరలో కొన్ని ఇస్తారు. అంగన్వాడీలో రేషన్ తీసుకోవడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా మనకి ఎవ్రీ మంత్ మెసేజ్ వస్తుంది, మీరు రేషన్ అంగన్వాడీలోంచి తీసుకున్నారు అని. అండ్ ఆ మెసేజ్లోనే మనకి రేషన్ అందకపోయినా లేదా ఆ రేషన్ గురించి ఏమైనా కంప్లైంట్ ఇవ్వాలి అనుకున్నా కూడా one double four zero eight నెంబర్కి కాల్ చేసి ప్రాబ్లం చెప్పొచ్చు అని చెప్పేసి ఆ నెంబర్ కూడా ఆ మెసేజ్లోనే ఉంటుంది.
ఇంకా ఫైనల్గా ఈ వీడియోలో ఈ టేక్ హోమ్ రేషన్ కిట్లో ఏమేమి ఇస్తారు, అలానే ఈ రేషన్ ఎలా పొందాలి అని ఫుల్ డీటెయిల్గా చెప్పాను అని అనుకుంటున్నాను. అండ్ మీ ఇంట్లో ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నా లేదా మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉన్నా కూడా వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.